అసలు తోరాలు ఎన్ని పేటలు అంటే ఆ దారం ఎన్ని పోగులు నెయ్యాలన్నది ఒకటి, ఇంకొకటి అసలు ఎన్ని ముడులు వేయాలి అదొక ఇది. ఇంకొకటి ముడులు వేసినప్పుడు చాలామంది చెప్తారంటే పువ్వులు కానీ ఆకులు కానీ కట్టేవాళ్ళం అండి. ఒకవేళ పువ్వులు అన్నీ లేవనుకోండి, అంటే రాలిపోతున్నాయి అనుకున్నప్పుడు ముడి వేయొచ్చా దాని స్థానంలో?
9 పోగులు 9 ముళ్ళతో ఉండాలండి. 9 పోగులు 9 9 ఉండాలి.
పోగులు కూడా 9 ఉండాలి. అంటే పూర్తి పోగు 9.
ఇలా ఇలా ఒకటేస్తాను చూసారా, ఇది ఒకటైంది, ఇది రెండోది, ఇది మూడోది, ఇట్లా.
అవును. నేను అలా కాదు, కంప్లీట్గా ఒక పోగు ఒకటి.
అట్లా. కొంతమంది కొన్ని ప్రాంతాల వాళ్ళు కూడా అలా మాకు లెక్క అదేనండి అని చెప్తారు, ఒకటే అని చెప్తారు.
మేము పూర్తిగా అయితే పూర్తి అయితేనే ఒక
అది వారి వారి ఇలాంటివన్నీ ఎలా ఉంటాయి చెప్పనా, వారి ప్రాంత ఆచారాన్ని బట్టి కూడా ఉంటాయి, వారి ఇంటి ఆచారం ప్రాంత ఆచారాన్ని బట్టి కూడా ఉంటాయి. ఇలా 9 పోగులతో కూడుకున్నటువంటి దీన్ని తోరాన్ని ఏర్పాటు చేయాలి.
తోరం.
9 ముళ్ళు వేయాలి. 9 ముళ్ళు వేసేటప్పుడు మన దగ్గర చక్కగా ఇప్పుడు చూడండి చామంతి పూలు, దవనము, మరువము అవన్నీ కూడా వస్తుంటాయి కదా. ఆకులు పువ్వులతో పెడితే చూడటానికి కూడా అందంగా ఉంటుంది.
అందంగా కూడా.
కానీ మీరు చెప్పినట్టు రాలిపోతాయండి, అందుకని చెప్పి కొన్ని ముళ్ళు వేసుకుంటామండి. ముళ్ళు వేసుకోవచ్చు, మొత్తం పువ్వులే పెట్టాలనేం లేదు, మొత్తం ముళ్ళే పెట్టాలనేమీ లేదు. కొన్ని పువ్వులు పెట్టుకొని కొన్ని ముళ్ళు, ఒక 5 పువ్వులు పెట్టామనుకుందాం, మిగతా 4 ముళ్ళు వేసుకోవచ్చు. 9 లెక్క అన్నమాట. 9 పోగులు 9 ముళ్ళతో కూడుకున్నటువంటిది. కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మే నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దితనయాయే నమః షష్టమ గ్రంథిం పూజయామి, విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్ర సహోదర్యే నమః అష్టమ గ్రంథిం పూజయామి, వరలక్ష్మే నమః నవమ గ్రంథిం పూజయామి అని చెప్పి మనము ఒక్కొక్క ముడి మీద ఒక్కొక్కటి ఈ విధంగా చెప్తూ పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు పెట్టి ఈ విధంగా తోరాలకి పూజ చేయాలి. మనం ఎప్పుడైతే అమ్మవారికి పూజ చేస్తున్నామో అప్పుడే ఆ కలశం దానిపైన, ఆ పీఠం పైననే ఈ తోరాలను కూడాను ఒక పళ్ళెంలో పెట్టుకొని ఆ తోరాలకు కూడా పూజ చేసుకోవాలి. అమ్మవారికి ఏ విధంగా అయితే చేస్తామో తోరాలకు కూడా పూజ చేయటంతో పాటు తోరాలకు కూడాను నివేదన, ధూపం, దీపం అన్నీ పెడతారనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ముందు అమ్మవారి వరకే చేసి తోరాలకి లఘువుగా చేస్తారు. కానీ మొత్తం అన్నీ కలిపి కూడా చేసుకోవచ్చా అంటే చక్కగా చేసుకోవచ్చు. ఈ తోరాలకు కూడా ఈ విధంగా పూజ చేసుకోవాలి.
లక్ష్మి గారు, ఇప్పుడు తోరం కట్టుకుంటాం కదండి, మళ్ళీ దాన్ని ఎప్పుడు విప్పాలి? విప్పాక తోరాన్ని ఏం చేయాలి?
తోరం కట్టుకునేటప్పుడు కూడాను మనం బ్రాహ్మడికి వాయనం ఇస్తాం. ఈ వీటిని అపూప వాయనం అంటాం. ఈ అపూప వాయనం అంటే ఏమిటంటే పూర్ణాలు, బూరెలు అంటారు కొంతమంది కొన్ని ప్రాంతాల్లో. ఈ పూర్ణ బూరెలు ఏవైతే ఉన్నాయో వాటిని 12 వాయనం ఇవ్వాలి. కొంతమంది ముత్తైదుకి ఇవ్వటం ఆనవాయితీ ఉంటుంది, కొంతమంది బ్రాహ్మడికి ఇవ్వటం వాయనం. ఎవరికైనా సరే వాయనం ఇవ్వటం ముఖ్యం. ఒక ఇస్తట్లో ఈ 9 ఇవి పెట్టి పండ్లు, తాంబూలము, దక్షిణ అవి పెట్టి వాయనం ఇచ్చారు. వాయనం ఇచ్చేటప్పుడే ముందరే మనము ఈ పూజ అంతా అయిపోతుంది కదా, పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి నివేదన చేస్తాం. నివేదన కూడా అయిపోతుంది. నివేదన కూడా అయిన తర్వాత మనం జ్యోతులు వెలిగిస్తారు. అంటే పిండి దీపాలు అంటారు చూసారా, చలివిడితో 9 దీపాలను పెట్టి వెలిగించాలి.
అవునండి.
ఆ దీపాలను వెలిగించేటప్పుడే అప్పుడే మనం తోరం కట్టుకొని కథ చెప్పుకుంటూ అప్పుడు ఈ దీపాలని వెలిగిస్తారు. ఇదంతా అయిన తర్వాత బ్రాహ్మడికి కానీ ముత్తైదుకి కానీ వారి వారి సంప్రదాయాన్ని బట్టి వాయనం అనేటటువంటిది ఇవ్వటం. కొంతమంది బ్రాహ్మడికి ఇస్తారు, ముత్తైదుకి ఇస్తారు. అది బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహి మేరమే అని అనుకుంటూ ఈ కుడి చేతికి మనం ఇది కట్టుకోవాలి.
అది ఎప్పుడు ఇప్పాలండి?
అది పూజ అంతా అయిపోయిన మర్నాడు. అసలు ఇప్పాల్సిన పనేమీ లేదండి, అలా ఉంచేసుకోవచ్చు.
అలా ఉంచేసుకోవచ్చు.
అయితే కొంతమందికి ఏదైనా బహిష్టాటంకాలు వస్తాయి చూసారా, అప్పుడు అవి అయిపోయిన తర్వాత తీసేసి పచ్చని చెట్టు మీద వేసేసే, తొక్కని చోట పచ్చని చెట్టు మీద వేసేసేటివే. ఇప్పటి వరకు ప్రత్యేకంగా మటుకు తీసేయక్కలే. అని కొంతమంది ఆధునికంగా మాకు స్కూళ్ళకి వెళ్తున్నాం, కాలేజీలకు వెళ్తున్నాం, లేకపోతే ఆఫీసులకు వెళ్తున్నాం, కొంచెం మాకు ఇష్టం ఉండదు. వారి వారి ఇట్లాంటివి ఎలా ఉంటే వాళ్ళ మనసుకు సంబంధించినటువంటి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే మేము తీస్తామంటే మరీ మంగళవారం శుక్రవారం కాకుండా పొద్దుపోయి కాకుండా తీయండి. సాధ్యమైనంత వరకు మటుకు మళ్ళీ మీకు బహిష్టాటంకం వచ్చేంత వరకు మటుకు తీయవలసిన పనేమి లేదు. మళ్ళీ బహిష్టాటంకం అయిపోయిన తర్వాత నాలుగో రోజు శుద్ధి అవుతుంది. ఆ తర్వాత తీసేసి పచ్చని చెట్టు మీద.